ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. గోధుమ పుల్ల ఎద్దులు, లైట్ ఎర్రబట్ట ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి, ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏం కథ అనేది. ఏమున్నాయి రేటు వీటికి? ఎట్లా? లక్ష పదహారు. ఏ ఊరు మనది? జోగులాంబ గద్వాల జిల్లా. ఊరేది? రేపల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? లక్ష ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు ఫైనల్? లక్ష పది అయితే ఇస్తావు. గ్యారంటీ పనే? ఏం పేరు? పేరు కృష్ణ. నెంబర్ చెప్పు. పోటుకు పోయిందా లేదా ఇప్పుడు ఫోను? రెండేళ్ళు మూడు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడవచ్చు ఇలా. పని అయితే గ్యారంటీ అట.